నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
ఇక్కడ ఉన్నటువంటి పాస్టర్ గారు జాన్ బాబు గారు, తర్వాత శోభన్ బాబు గారు, జాన్ బాబు గారు, మోజస్ పుట్ల, తర్వాత వచ్చి పాస్టర్ చిన్నబాబు గారు, పాస్టర్ దిలీప్ గారు, వాళ్ళందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను, గ్రీటింగ్స్ తెలియజేస్తూ ఉన్నాను. ఈ దినమున ఆయన ఇచ్చేటటువంటి ఆశీర్వాదాలు మీ జీవితంలోనికి ప్రవేశించి మీ జీవితం మార్పు చెంది మీ జీవితం ఫలించేటటువంటి జీవితంగా సఫలతలోకి రావాలి అంటే మీరు నూరంతలుగా, అరవదంతలుగా, ముప్పదంతలుగా మీరు ఫలించాలి అంటే దానికి మొట్టమొదటి ఉపకరణం లేదంటే మీకు సహాయపడేటటువంటిది ఏమిటి అంటే దేవుని యొక్క వాక్యం. దేవుని యొక్క వాక్యం అనేటటువంటిది మీ జీవితంలో కానీ లేకపోతే, మీ జీవితంలో చోటు చేసుకోకపోతే, ఆ దేవుని యొక్క వాక్యం మీ హృదయంలో నిలిచి ఉండకపోతే మీ జీవితంలో ఫలింపు అనేటటువంటిది ఉండదు. దేవుని యొక్క ఆశీర్వాదాలు మీ జీవితంలోకి వచ్చి అవి నెరవేర్చబడవు. దేవుని యొక్క వాక్యం అనేటటువంటిది మొట్టమొదటిది. ఎందుకంటే దేవుని యొక్క కృప ఏ విధంగా ఒక మనిషి జీవితంలోనికి ప్రవేశిస్తుందంటే వాక్యం ద్వారా ప్రవేశిస్తుంది. ఈ దినమున ఆ మాట మీతో ఎందుకు చెప్తూ ఉన్నానంటే కారణం ఏమిటి అంటే అండి, వాక్యం మీద మీరు ధ్యాస కానీ పెడితే, వాక్యాన్ని కానీ మీరు పట్టుకుంటే మీ జీవితంలో మార్పు అనేటటువంటిది వస్తుంది. ఎంతమంది చాలా కాలం నుంచి జీవితంలో మార్పు కావాలి, ఫలింపు కావాలి, సఫలత కావాలి, శక్తి కావాలి, ఉండేటటువంటి పరిస్థితి ఇంకొంచెం ఎక్స్పాండ్ అంటే అది ఇంకొంచెం విశాలంగా అవ్వాలి. ప్రస్తుతానికి ఇరుకుగా, కుదించినట్లుగా, ఒక రకంగా ఇబ్బందికరంగా ఉండేటటువంటి ఈ పరిస్థితి విశాలంగా ఎట్లా మారుతుంది?
ఎట్లా మార్పు వస్తుంది జీవితంలోనికి అంటే, దేవుడు మనకిచ్చినటువంటి అత్యంత శక్తివంతమైనటువంటిది ఈ వాక్యం. ఈ దినమున నేను మీతోటి ఈ పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 1వ అధ్యాయము 13వ వచనం నుంచి 16 వచనం వరకు నేను మీతో కొద్దిసేపు ఆ వాక్య భాగం నుంచి ధ్యానించాలని చెప్పి నేను అనుకుంటూ ఉన్నాను. నేను మొత్తము వాక్యం చదవకపోయినా అందులో ఒక చిన్న వాక్యాన్ని మాత్రము మీతో చెప్తాను. అది ఏంటి అంటే 14వ వచనము, నేను పరిశుద్ధుడనై ఉన్నాను గనుక మీరును పరిశుద్ధులై యుండుడి అని చెప్పి దేవుని యొక్క వాక్యంలో మనకు రాయబడి ఉంది. బైబుల్ చదివేటప్పుడు అండి ఎట్లా ఉంటుందంటే, మనము ఈ దినమున ఒక అధ్యాయం చదివేసుకుంటూ పోతాం, లేదంటే ఒక పారాగ్రాఫ్ చదువుకుంటాం, లేదంటే ఏదో ఒక వాగ్దానాన్ని చదువుతాం. అట్లా చేసుకుంటూ వెళ్ళిపోయేటప్పుడు కొన్నిసార్లు కొన్ని అత్యంత ప్రాముఖ్యమైనటువంటి విషయాల్ని మనము దాటిపోతూ ఉంటాం, లేదంటే అవి ఏమి పట్టించుకోకుండా దాటిపోతూ ఉంటాం. అటువంటి కొన్ని విషయాల్లో ఇదిగో ఈ వాక్యము అటువంటిదే అని నేను అనుకుంటాను. ఎందుకంటే నేను పరిశుద్ధుడనై ఉన్నాను కనుక మీరును పరిశుద్ధులై ఉండిడి అనేటటువంటి మాట ఆ రాశాడు. ఈ వాక్య భాగము ఆయన ఎక్కడి నుంచి తీసుకున్నాడు పేతురు? మీకు తెలుసుంటుంది ఎక్కడి నుంచి తీసుకున్నాడండి? పాత నిబంధన గ్రంథంలో లేవ్యాకాండంలో నుంచి ఆయన ఆ వాక్య భాగాన్ని తీసుకొని ఆయన చెప్తూ ఉన్నాడు. దేవుడు ఇశ్రాయేలీయుల్ని ఐగుప్తు దేశంలో నుంచి దాసత్వంలో నుంచి విడిపించుకొని తీసుకొని వచ్చాడు. ఐగుప్తు దేశంలో వాళ్ళు చాలా సంవత్సరాలు బానిసలుగా బ్రతుకుతూ ఉన్నారు. స్వేచ్ఛ లేదు, సంతోషం లేదు, నిరంతరము వేదన, దుఃఖము, బాధ, మూలుగు, ఇటువంటి భయంకరమైనటువంటి పరిస్థితుల్లో ఇశ్రాయేలీయులు ఐగుప్తు దేశంలో చాలా కాలం నివసించారు. నివసించిన తర్వాత దేవుడు మోషేని పంపించాడు. వాళ్ళని అంత భయంకరమైనటువంటి దాన్ని ఏమంటా అంటే, ఇనుప కులుములో నుంచి నేను మిమ్మల్ని బయటికి తీసుకొని వచ్చాను అంటాడు దేవుడు. తీసుకొని వచ్చి ఆయన ఆ బానిసత్వం నుంచి వారిని బయటికి విడిపించుకొని తీసుకొని వచ్చి ఎక్కడికి తీసుకొని వచ్చాడంటే సీనాయి పర్వతం దగ్గరికి తీసుకొని వచ్చాడు. తెలుసు కదా మీకు అందరికీ.
ఎక్కడికి తీసుకొని వచ్చాడు? ఐగుప్తు దేశం దాసత్వం నుంచి విడిపించుకొని వచ్చి సీనాయి పర్వతం దగ్గరికి తీసుకొని వచ్చాడు. ఆ సీనాయి పర్వతం దగ్గరికి తీసుకొని వచ్చిన తర్వాత వాళ్ళందరినీ ఆ పర్వతం చుట్టూ ఆయన వాళ్ళని సంఘటితం చేసి అక్కడ వారిని నిలబెట్టి వారిని చేసి ఆయన ఏం చేశాడంటే, దేవుడు ఏం చేశాడంటే ఆ కొండ మీదకి మహాప్రభావంతో అద్భుతమైనటువంటి శక్తితోటి ఆయన ఆ సీనాయి పర్వతం మీదకి దిగొచ్చాడు. మేఘస్తంభము, అగ్ని, స్వరము వినిపిస్తూ ఆ ప్రదేశమంతా ధూమమయమైపోయి చూసేదానికి ఒక భయమును భీతిని కల్పించేటటువంటి స్థితి అది. దేవుడు స్వయంగా పర్వతం మీదకి దిగివచ్చి తన ప్రజలతో మాట్లాడుతూ ఉన్నాడు. మాట్లాడుతూ చూడండి, వీళ్ళందరూ కూడా విడిపించబడినటువంటి జనం. ఎవరి చేత? యెహోవా దేవుని చేత. అంటే మన భాషలో చెప్పుకోవాలంటే రక్షింపబడినటువంటి వాళ్ళు. మీకు సువార్త, రక్షణ అనేటటువంటిది మీరు అర్థం చేసుకోవాలంటే మీరు ఎప్పుడైనా సరే నిర్గమకాండం చదవండి. దాంట్లో రక్షణ అనేటటువంటిది, సువార్త అనేటటువంటిది చాలా అద్భుతంగా ఉంటుంది. కాకపోతే పరిస్థితులు, ప్రజలు వేరే. అదే సువార్త మనకు యేసు ప్రభు ద్వారా నూతన నిబంధన గ్రంథంలో ప్రకటించబడింది. దేవుడు జనుల్ని విడిపించుకొని వచ్చి సీనాయి పర్వతం దగ్గర వాళ్ళందరినీ నిలబెట్టి లేదంటే సంఘటితం చేసి దేవుడు అద్భుతంగా వారితోటి మాట్లాడుతూ ఉన్నాడు. ఈ మాట్లాడేటప్పుడు ఈ రక్షణ పొందినటువంటి జనులకి ఆయన ఇచ్చినటువంటి ఒక ఆజ్ఞ, ఒక ప్రముఖమైనటువంటి ఆజ్ఞ, చాలా కీలకమైనటువంటి ఆజ్ఞ ఏమిటి అంటే, మీరు పరిశుద్ధులుగా జీవించండి అన్నాడు. ఎందుకు వాళ్ళు పరిశుద్ధులుగా జీవించాలి? కారణము ఏమిటి అంటే, ఆ దేవుడు వాళ్ళని విమోచించినటువంటి దేవుడు పరిశుద్ధుడు కనుక ఆయన చేత విమోచించబడేటువంటి జనము కూడా పరిశుద్ధంగా ఉండాలని చెప్పి ఆయన కోరుకుంటూ ఉన్నాడు. చూడండి, ఒక విషయం మీకు చెప్తా. దేవుడు ఐగుప్తు దేశం నుంచి వారిని విడిపించి బయటికి తీసుకొని వచ్చి సీనాయి పర్వతం దగ్గర వారిని సంఘటితం చేసి ఈ మాట చెప్పినప్పుడు ఆ చుట్టుపక్కల అనేకమైనటువంటి దేశాలు ఉన్నాయి. అషూర్ దేశం ఉంది, సిరియా దేశం ఉంది, ఐగుప్తు దేశం ఉంది, తూరు సీదోన్ ఉంది, బబులోన్ దేశం ఉంది, పారసీక దేశం, అనేకమైనటువంటి దేశాలు ఉన్నాయి. ఈ దేశాలన్నింటిలో కూడా దేవుళ్ళు దేవతలు ఉన్నారు.
గుర్తుపెట్టుకోండి, ఇక్కడ కూడా దేవుళ్ళు దేవతలు ఉన్నారు. కానీ ఆ దేవుళ్ళల్లో ఏ దేవుడు కూడా, ఏ దేవత కూడా నేను పరిశుద్ధుడిని మీరు పరిశుద్ధులై ఉండడి అని చెప్పి తన జనముతో ఏ దేవుడు కూడా ఎప్పుడు కూడా మాట్లాడలే. ఈ ఒక్క దేవుడు మాత్రమే, యెహోవా దేవుడు ఒక్క దేవుడు మాత్రమే తన ప్రజలతోటి మాట్లాడుతూ నేను పరిశుద్ధుడిని కనుక మీరును పరిశుద్ధులై అని చెప్పి విమోచించబడినటువంటి జనంతో చెప్తూ ఉన్నాడు. విమోచన లేనటువంటి, రక్షణ లేనటువంటి వారితో ఆయన మాట్లాడడంలే. ఈ పరిశుద్ధత అనేటటువంటిది, పరిశుద్ధులై జీవించడం అని చెప్పి చెప్పడం అనేటటువంటిది ఎవరితో మాట్లాడుతున్నాడంటే ఆ గొర్రెపిల్ల రక్తముతో విమోచించబడినటువంటి జనులకు మాత్రమే ఇది పరిమితమైనటువంటిది. అన్యులు, రక్షణ లేనటువంటి వారికి ఇది వర్తించదు. వారికి కావలసినటువంటిది రక్షణ. ఇశ్రాయేలీలు రక్షణ పొందారు కాబట్టి పరిశుద్ధంగా జీవించమని చెప్పి దేవుడు వాళ్ళతో చెప్తూ ఉన్నాడు. ఈ మాట నేను మీతో ఎందుకు చెప్తూ ఉన్నానంటే, మీరందరూ కూడా ఇదిగో ఈ సంఘంలో, ఇతర సంఘాల్లో యేసు ప్రభు యొక్క సువార్త విని రక్షింపబడి యేసు ప్రభు యొక్క రక్త ప్రోక్షణ కిందకు వచ్చినటువంటి జనులు మీరు కాబట్టి రక్షించబడ్డారా లేదా? అవునా కాదా? రక్షించబడినటువంటి వారికి మాత్రమే దేవుడు ఈ ఆజ్ఞ ఇస్తూ ఉన్నాడండి, వేరే వాళ్ళకి కాదు. ఈ మాట చెప్పిన తర్వాత నేను మీకు ఒక విషయాన్ని చెప్పాలి. అది ఏమిటి అంటే అండి, ఇప్పుడు దాకా పరిశుద్ధంగా ఉండండి అని దేవుడు చెప్తూ ఉన్నాడని చెప్పి మనం చెప్తున్నామని చెప్పి చెప్తున్నాం. అయితే పరిశుద్ధత అంటే ఏంటి? పరిశుద్ధత అంటే ఏంటి? ఆ మాట బైబిల్లో మీకు అనేక మార్లు కనిపిస్తుంది. పరిశుద్ధత, పరిశుద్ధ దేవుడు అనేటటువంటి మాట యెషయా గ్రంథంలో అండి దేవుడు ఈ మాటని పలు మార్లు తన కోసం ఉపయోగించుకుంటాడు. ఏమంటాడంటే, ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుడు. ఆయన ఎట్లా గుర్తింపు పొందుతున్నాడు చూడండి. ఆయన తన గురించి చెప్పుకునేటప్పుడు నేను పరిశుద్ధుణ్ణి, పరిశుద్ధమైనటువంటి దేవుణ్ణి అని చెప్పి ఈ పరిశుద్ధత అనేటటువంటి పదము అనేక మార్లు వస్తుంది. ఆ మాటని కొంచెం సేపు మీకు వివరించి ఆ తర్వాత ముందుకు వెళ్ళిపోతా. నేను ఎందుకు ఈ ప్రయాస, నా ప్రయాస ఏమిటి అంటే, నేను వాక్యం చెప్పేటప్పుడు కొంతమందికి అలవాటు ఉంటుందండి, హల్లెలూయా హల్లెలూయా అంటుంటారు. దాంట్లో తప్పేమీ లేదు, నాకు అలవాటు లేదు. నేను చెప్పుకుంటూ పోతుంటా. వినగలిగేటటువంటి చెవులు నీకుంటే వాక్యాన్ని లోపలికి తీసుకొని గ్రహించి దానివల్ల నువ్వు లాభం పొందాలి అనుకుంటే దేవుని యొక్క వాక్యం నీకు ఉపయోగపడుతుంది.
ఎందుకు మొదట్లో నేనేం చెప్పాను? నీ జీవితాన్ని, నీ పరిస్థితుల్ని మార్చగలిగినటువంటి శక్తి దేవుని యొక్క వాక్యానికి ఉంటుంది. ఆ వాక్యము లేకపోతే నువ్వు నేను రక్షణ లేనటువంటి వారమే. నువ్వు నేను వాక్యం ద్వారా రక్షించబడ్డాం. కాబట్టి నేను వాక్యం చెప్పేటప్పుడు దాని మీద నేను నా మైండ్, నా ఫోకస్, నా ఎంఫసిస్ పెడతా. మీరు కూడా దాని మీద పెట్టండి. అయితే ఆ పరిశుద్ధత అనేటటువంటి పదము వాడినప్పుడు అండి, దాని అర్థము రెండు రకాలు. ఏంటి అంటే అండి, చాలా జాగ్రత్తగా వినండి మీరందరూ. మనము నివసించేటటువంటి పరిస్థితులు, మన చుట్టుపక్కల ఉండేటటువంటి వాళ్ళు, మనం ఉండేటటువంటి పరిస్థితులు చాలా క్లిష్టంగా ఉన్నాయి. మీరు ఇటువంటి క్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో విశ్వాసులుగా మీరున్నారు. నువ్వు రక్షించబడిన తర్వాత నువ్వు అనేక మందికి వెలుగుగా, ఒక జ్యోతిగా, ఆయన నామానికి మహిమ తెచ్చేటటువంటి ఒక బలమైనటువంటి సాధనంగా, ఉపకరణంగా ఉండాలి అని చెప్పి దేవుడి కోరిక. అది దేవుడి యొక్క చిత్తం. రక్షింపబడిన తర్వాత నువ్వు నాకేమీ పట్టదులే అని చెప్పి మూలన కూర్చొని ఉండడం కాదు. నువ్వు వెలిగించబడ్డావు అంటే నువ్వు దేవుని చేత, దేవుని యొక్క ఆత్మ చేత, ఆయన పరిశుద్ధ రక్తం చేత కడగబడి వెలిగించబడ్డావు అంటే దేవుడు నిన్ను ఎక్కడ పెడతాడంటే దీపస్తంభం మీద పెడతాడు. దీపస్తంభం మీద పెడతాడు. నువ్వు అనేక మందికి వెలుగుని ఇచ్చేటటువంటి వాడివిగా, వెలుగుని ఇచ్చేటటువంటి దానివిగా దేవుడు చేయాలని చెప్పి కోరుకుంటున్నాడు. కానీ ఒక మూలన ఏమీ సంబంధం లేనట్టు, అవును నేను క్రైస్తవుని, నేను చర్చకు పోతాను, వస్తున్నాను, ప్రార్థన చేస్తాను, ఇవన్నీ ఉంటానని చెప్పి ఏమీ సంబంధం లేనటువంటి వాడిగా ఉండడం దేవుడి యొక్క చిత్తం కాదు. నీ యొక్క వెలుగు ఇతరుల మీద ప్రకాశించాలి. మనకు బైబిల్లో కనిపించేటటువంటి దేవుడు ఉన్నాడు చూసారా, ఆ దేవుడు మిగిలినటువంటి సృష్టి అంతటికంటే, అంటే దాని యొక్క అర్థం ఏంటంటే ఆకాశము, భూమి, నక్షత్రాలు, సముద్రాలు, పర్వతాలు, అడవులు, చెట్లు, పూలు, జంతువులు, జలచరాలు, భూచరాలు, ఆకాశ పక్షులు, మానవులు, వీళ్ళందరికంటే కూడా భిన్నమైనటువంటి వాడు, ఆయనను పోలినటువంటి వాడు, ఆయన లాగా ఉండేటటువంటి వాడు సృష్టిలో ఎవ్వడు కూడా లేడు. అన్నిటికంటే భిన్నమైనటువంటి వాడు. ఆయన నోటి మాట ద్వారా అన్ని ఉనికిలోనికి వచ్చినాయి. పరిశుద్ధత అంటే మొట్టమొదటి అర్థం అంటే ఏమిటి అంటే అండి, ఆయన ఈ సృష్టి అంతటికంటే భిన్నమైనటువంటి వాడు ఈ యెహోవా దేవుడు. రెండో అర్థం చెప్తాను పరిశుద్ధత. ఈ బైబిల్లో కనిపించేటటువంటి దేవుడు, ఈయన నైతికత పరిపూర్ణమైనటువంటిది. ఈయన నైతికత అంటే ఈయన నీతి కలిగినటువంటి దేవుడు, ఈయన పరిశుద్ధత కలిగినటువంటి దేవుడు, ఈయన మంచితనము కలిగినటువంటి దేవుడు. ఈ బైబిల్లో కనిపించేటటువంటి దేవుళ్ళలో ఎటువంటి దోషము, లోపము, పాపము ఏమి కూడా మీకు కనిపించదు.
ఆయన ఏ పని చేసినా, ఏ మాట మాట్లాడినా, ఏది చేసినా కూడా ప్రతి ఒక్క దాంట్లో కూడా అద్భుతమైనటువంటి పరిశుద్ధత, మంచితనము, నీతి, న్యాయము ఇవన్నీ కూడా ఉంటాయండి. ఆయనలో ఎటువంటి పాపము ఆయన ప్రవర్తనలో కానీ, ఆయన మాటలో కానీ, ఆయన వ్యక్తిత్వంలో కానీ, ఆయన లక్షణాల్లో కానీ ఏమాత్రం కూడా పాపం అనేటటువంటిది ఉండదు. పరిశుద్ధతకి రెండో అర్థం అది. ఇక్కడ బండశిల్లో నుంచి నీళ్లను పుట్టించాడు, వాళ్ళ శత్రువుల్ని ఆయన అణిచివేశాడు. వాళ్ళు యుద్ధం చేసేటప్పుడు వాళ్ళు గెలిచేదానికి ఏం చేశాడంటే ఆకాశంలో సూర్యచంద్రాదుల గమనాన్ని ఆపేశాడు. ఇన్ని అద్భుత కార్యాలు అన్నీ చేసుకుని కనాను దేశంలోనికి వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళని అక్కడ నిలబెట్టి, వాళ్ళని కట్టి, వాళ్ళు కట్టనటువంటి ఇళ్ళు తోటలు అన్నీ వాళ్ళకి ఇచ్చి వాళ్ళని దీవించి స్థిరపరిచి నిలబెట్టిన తర్వాత దేవుడు వాళ్ళని అడిగినటువంటిది ఒకటే ఒకటి, మీ ప్రవర్తన విషయంలో, దేని విషయంలో? మీ ప్రవర్తన విషయంలో మీరు పరిశుద్ధులై ఉండిడి, ఎందుకంటే నేను పరిశుద్ధునై ఉన్నానని. వీళ్ళు ఆ పరిశుద్ధతలో నిలబడలేక, ఆ పరిశుద్ధతను అనుసరించక, దాన్ని విస్మరించి దాన్ని పక్కన పెట్టి వీళ్ళు ఏమైపోయారంటే దేవుని యొక్క చిత్తంలో నుంచి, దేవుని యొక్క ఆశీర్వాదాల్లో నుంచి, దేవుని యొక్క మంచి దీవెనలో నుంచి పక్కకి తొలగిపోయి రెండోసారి ఎక్కడికి వెళ్ళిపోయారండి? చెరలోకి వెళ్ళిపోయారు. ఎక్కడికి వెళ్ళిపోయారు? చెరలోకి. ఒకసారి ఐగుప్తు దేశంలో చెరలో ఉన్నారు, దాసత్వంలో ఉన్నారు. రెండోసారి ఆయన మళ్ళీ చెరలోకి పంపించడం సంభవించింది. అదేంటండి, ఇన్ని అద్భుత కార్యాలు చేసి, ఆశ్చర్య కార్యాలు చేసి, విమోచించి తీసుకొని వచ్చి అక్కడ వాళ్ళని నిలబెట్టి, వాళ్ళని కట్టి, అభివృద్ధిపరిచి, సంతానాన్ని ఇచ్చి, పంటలనిచ్చి, పొలాలనిచ్చి, పళ్ళనిచ్చి, అన్ని రకాలుగా ఆశీర్వదించి దీవించి ఒక దేశంగా నిలబెట్టినటువంటి దేవుడు వాళ్ళతో అడిగినటువంటిది, మాటి మాటికి చెప్పినటువంటి మాట ఏంటంటే, మీ ప్రవర్తన విషయంలో మీరు పరిశుద్ధులై ఉండి. ఇతరుల దేవతల్ని అనుసరించడం, వాళ్ళ పద్ధతుల్ని వెంబడించడం, వాటిని అలవర్చుకోవడం, వాళ్ళు జీవించినట్లుగా మీరు జీవించడం అనేటటువంటిది చేయొద్దు. ఎందుకంటే నేను పరిశుద్ధుని, మీరు పరిశుద్ధులయ్యుండి. నా స్వభావం చొప్పున మీ స్వభావం ఉండాల, నా యొక్క వ్యక్తిత్వంలాగా నీ యొక్క వ్యక్తిత్వం ఉండాల, నాకు కలిగినటువంటి లక్షణాలు నువ్వు కలిగి ఉండాల. పరిశుద్ధత యొక్క అర్థం అది. దేవుడు అబ్రహాంతో మాట్లాడేటప్పుడు ఏమంటాడంటే అండి, ఒక దగ్గర, నా సన్నిధిలో నువ్వు నిందారహితుడవై నడుచుకొనుము. బాప్తిసం తీసుకుంటాం, క్రిస్మస్ వస్తుంది, క్రిస్మస్ చేస్తాం. ఈస్టర్ వస్తుంది, ఈస్టర్ చేస్తాం. ప్రార్థనలు జరుగుతాయి, ప్రార్థనలు చేస్తాం. ఉపవాసాలు కూడా చేస్తాం, ప్రార్థనలు కూడా చెప్తున్నాండి, ప్రార్థనలు కూడా చేస్తాం, అన్నీ కూడా చేస్తాం. దేవుడు వీటిని తప్పు అని చెప్పి అనడం లేదు, కానీ ఆయన నీ హృదయంలోనికి ఆయన చూసి, ఆయన నువ్వు ఆయన వాక్యము చొప్పున నడుచుకుంటున్నావా లేదా, ఆయన వాక్యము విని నువ్వు భయపడుతున్నావా లేదా అనేటటువంటి ముఖ్యమైనటువంటి విషయాన్ని మాత్రమే చూస్తాడు. ప్రార్థన చేయాలంటే గదిలోకి వెళ్ళడం, తలుపులు వేసుకోవడం, మోకరిల్లడం, దేవా నీకు వందనాలు, దేవా నాకు అది చేసావు, నాకు ఇది చేసావు, నీకు స్తోత్రం అన్నీ చెప్పేసి, దేవా నాకు ఇది కావాలి, నాకు వీసా కావాలి, నాకు ఉద్యోగం కావాలి, నాకు వివాహం కావాలి, నా బిడ్డకి పెళ్ళి కావాలి, ఇదిగో నాకు ఇదిగో ఈ వ్యాపారం కావాలి, ఇది కావాలి, అది కావాలి అని చెప్పి ఇదంతా కూడా దేవుడి సన్నిధిలో పెట్టి మనం అడుగుతూ ఉంటాం. దాన్ని ఏమంటామండి? ప్రార్థనే కదా, అంతే కదా, ప్రార్థనే అంటాం. తర్వాత మన హృదయంలో ఏమనిపిస్తుంది అంటే ప్రార్థన చేసాము అనిపిస్తుంది. అది కరెక్టే, దాంట్లో ఏం తప్పేం లేదు. దేవుడు నీ దగ్గర నుంచి కోరుకునేటటువంటిది ఏమిటి అంటే నీ హృదయంలో పరిశుద్ధత అనేటటువంటిది ఉందా లేదా అనేటటువంటిది చూస్తున్నాడు. ఎందుకు అంటే కారణం ఏమిటి అంటే చాలామంది చాలా సంవత్సరాలు ప్రార్థనలు చేస్తూ ఉంటారు. నాకు తెలిసి చాలామంది సంవత్సరాల నుంచి ప్రార్థనలు చేస్తూ ఉంటారు. ప్రార్థనలు చేసేటటువంటి తండ్రులు ఉన్నారు, ప్రార్థనలు చేసేటటువంటి తల్లులు ఉన్నారు, ప్రార్థనలు చేసేటటువంటి సేవకులు ఉన్నారు, ప్రార్థనలు చేస్తారు. కానీ విషయం ఏమిటి అంటే అండి, పరిశుద్ధత అనేటటువంటిది లోపించినప్పుడు, మళ్ళీ చెప్తున్నా, పరిశుద్ధత అనేటటువంటిది జీవితంలో లోపించినప్పుడు, దేవుని యొక్క నడతలో పరిశుద్ధత లోపించినప్పుడు జరిగేటటువంటిది ఏమిటి అంటే ఈ ప్రార్థన దానికి శక్తి బలము ఉండదు. ఈ ప్రార్థన దేవుడి దగ్గర నుంచి జవాబుని తీసుకుని రాదు. ఎందుకు ఇప్పుడు చాలామంది క్రైస్తవ జీవితంలో ఒక రకమైనటువంటి ఫ్రస్ట్రేషన్ అంటే నిరాశ నిస్పృహ ఉంటుంది. ముఖ్యంగా ప్రార్థన విషయంలో ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఎట్లుంటారంటే, నేను క్రైస్తవునయ్యాను, నేను ప్రార్థన చేస్తున్నాను, నేను చర్చికి వెళ్తున్నాను, నేను బాగానే ఉన్నాను, నాకు ఎందుకు ఈ రకమైనటువంటి ఫ్రస్ట్రేషను, నేను ఇంతగా ప్రార్థన, నా పరిస్థితులు ఇట్లున్నాయి, ఎందుకు మార్పు చెందడం లేదు, నేను అడిగేటటువంటి దేవుడు నాకు ఎందుకు ఇవ్వడం లేదు, why God is not answering my prayer, why so much delay in my prayer, నా ప్రార్థనలో ఎందుకు ఇంత ఆలస్యం అవుతుంది, నా ప్రార్థనకి దేవుడు అంత ఆలస్యం ఎందుకు చేస్తూ ఉన్నాడు, ఎందుకు నా హృదయంలో ఒక రకమైనటువంటి కావాలనుకున్నటువంటిది కోరుకుంటూ అది పొందుకోలేకపోతూ ఉండేటటువంటి ఒక అసంతృప్తి ఉంటుంది చూసారా, అటువంటిది మన జీవితంలో, విశ్వాసుల జీవితంలో ఎందుకు ఉంటుంది? వై? కారణం ఏంటి? పేతురు ఏదో టైం పాస్ చేసేదానికి ఈ 1వ అధ్యాయంలో ఆయన మొత్తం చెప్పుకుంటా వచ్చి మిమ్మల్ని ఈ విధంగా యేసు ప్రభు రక్తం చేత దేవుడు విమోచించాడు, అమూల్యమైనటువంటి రక్తము, నిర్దోషమైనటువంటి రక్తము, నిష్కలంకమైనటువంటి రక్తము, ఆ గొర్రెపిల్ల రక్తంతో మీరు విమోచించబడ్డారు, మీరు కడగబడ్డారు, మీరు ఇవన్నీ చెప్పుకుంటా వచ్చిన తర్వాత అక్కడ ఆ చివరిన ఆయన ఏమంటా అంటే, కనుక నేను పరిశుద్ధులై ఉన్నట్లు మీరును పరిశుద్ధులై ఉండడం. ఎందుకు చెప్తాడండి? మీరు విమోచించబడ్డారు, రక్షించబడ్డారు, అన్నీ ఉన్నాయి, కానీ మీ ప్రవర్తన విషయంలో మీరు పరిశుద్ధులై ఉండాలని చెప్పి ఆయన చెప్తూ ఉన్నాడు. విషయం చెప్తూ అంత ముఖ్యమైనటువంటిది ఆ పరిశుద్ధత అనేటటువంటిది. నేను రక్షణ పొందాను దేవా నీకు వందనాలు చెప్పచ్చు, చాలామంది కూడా చెప్తారు, ఇవన్నీ కూడా ఉంటాయి. ఒకసారి అండి నేను కొంతకాలము ప్రార్థనలో గడుపుతూ ఉన్నా. ఆ ప్రార్థనలో గడిపేటప్పుడు ఈ పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 1వ అధ్యాయంలో నేను చదువుకుంటూ పోతున్నప్పుడు ఇక్కడికి వచ్చా, ఈ 13, 16. ఆ తర్వాత ఈ 2వ అధ్యాయంలో ఇంకొక దగ్గర ఇంకొక మాట రాయబడింది. అదేంటి అంటే అండి, వేషధారణను, అసూయను, సమస్తమైన దూషణ మాటలు మాని, ఆ తర్వాత పైన సమస్తమైనటువంటి దుష్టత్వమును, సమస్తమైనటువంటి కపటమును. అసూయ మత్సరం అంటే ఏంటి అంటే, ఇతరులకి ఏదైనా కలిగి ఉంటే దాన్ని చూసి నాకు లేదే అని చెప్పి బాధపడుతూ, వారిని చూసి అది నాకు లేదే అని చెప్పి బాధపడుతూ వారిని గురించి తక్కువగా అనుకోవడం, నాకు లేదు అని చెప్పి బాధపడడం అసూయ మత్సరం కింద వస్తాయి. ఒకరికి కలిగినటువంటి ఆస్తిని గురించి, ఒకరికి కలిగినటువంటి పేరును గురించి, ఒకరికి కలిగినటువంటి మంచి పరిస్థితులను గురించి నువ్వు వ్యసన పడుతూ ఉంటే లోపల మత్సరం అవుతుంది. మత్సర పడుతున్నావు, వాడు బాగున్నాడు, వాడి మధ్య కారు కొన్నాడు, వాడి మధ్య ఇల్లు కట్టించాడు, వాడికి నాకంటే ఎక్కువ పేరుంది, వాడికి నాకంటే ఎక్కువ డబ్బులు, ఎంత మత్సరం అని ఆలోచించుకుంటూ ఉంటావు చూసావా, అది మత్సరం. దాన్ని చూసి ఆలోచించుకొని అసూయ పడతావు, అయ్యే నాకు లేదే నాకు లేదే, అది అసూయ. ఈ అసూయ, మత్సరము, కపటము, నోట్లో నుంచి అబద్ధపు మాటలు చాలా సునాయాసంగా, నీళ్లు తాగినంత సునాయాసంగా మన నోట్లో నుంచి వచ్చేటటువంటి అబద్ధాలు ఉన్నాయి చూసావా. దూషణ మాటలు, అబద్ధాలు, పలుకులు అనేటటువంటివి ఇవన్నీ కూడా అండి నిన్నేం చేస్తాయంటే అపవిత్రపరుస్తాయి. ఏం చేస్తాయి? అపవిత్రపరుస్తాయి. నేను పట్టుబట్టి కష్టపడి నేను ఒక 7 దినాలు ఉపవాస ప్రార్థన ఉండొచ్చు, 21 దినాలు ఉపవాస ప్రార్థన ఉండొచ్చు, 40 దినాలు ఉండొచ్చు. విషయం ఏంటి అంటే నా హృదయంతో నేను పోరాడాల.
ఉపవాసం ఉండడం సులువే. పొద్దున టిఫిన్ మానేస్తా, మధ్యాహ్నం అన్నం మానేస్తా, సాయంత్రం ఎప్పుడో 6 గంటలకు పోయి నేను భోజనం చేస్తా. కానీ నా హృదయంతో పోరాడడం అనేటటువంటిది నేను చేయను. నా దృష్టి అంతా ఏంటి? పొద్దున్న టిఫిన్ మానేసేనా లేదా, మధ్యాహ్నం అన్నం తినకుండా మానేసేనా లేదా, ఉపవాసం చేసేనా లేదా, దీని మీదే నా దృష్టి. అది తప్పు అని చెప్పి నేను చెప్పడం లేదు. ఉపవాసం చేయాలి. యేసుప్రభు ఉపవాసం ఉన్నాడు, పౌలు ఉపవాసం ఉన్నాడు, మోషే ఉపవాసం ఉన్నాడు, దానియేలు ఉపవాసం ఉన్నాడు. ఉపవాసం తప్పని చెప్పి నేను చెప్పడం లేదు. విషయం ఏంటి అంటే ఆ ఉపవాసము మాత్రమే నిన్ను దేవుడి సన్నిధిలో బలమైనటువంటి వ్యక్తిగా, శక్తివంతమైనటువంటి వ్యక్తిగా, ఆశీర్వాదాలు దీవెనలు పొందేటటువంటి వ్యక్తిగా చేయలేదు. నీ యొక్క హృదయంతో నువ్వు పోరాడాల, అందులో ఉండేటటువంటి వాటిని నువ్వు హ్యాండిల్ చేయాల. అసూయ మత్సరం. సో నేను ఆ ప్రార్థన చేసేటప్పుడు ఆ వాక్యం దగ్గరకు వచ్చినప్పుడు నేనేమనుకున్నానంటే అండి, నేను దేవుడి దగ్గరికి వెళ్ళి, అయ్యా నా జీవితంలో అసూయ ఉంది, దేవుడితో నేను ఒప్పుకున్నటువంటి మాట, అయ్యా నా జీవితంలో అసూయ ఉంది, అయ్యా నా జీవితంలో మత్సరం ఉంది, అయ్యా నా జీవితంలో కపటం ఉంది. ఈ ప్రార్థన నేను రక్షణ పొందిన చాలా సంవత్సరాల తర్వాత చేసిన మాట విషయం అండి. కపటం ఉంది, నాలో వేషధారణ ఉంది. నీ పరిశుద్ధమైనటువంటి కళ్ళతో చూసేటప్పుడు ఇవన్నీ కూడా స్పష్టంగా నీకు కనిపిస్తాయి. నేను ఒప్పుకుంటున్నా, నాలో అసూయ ఉంది దేవా, నాలో మత్సరం ఉంది దేవా, నాలో కపటం ఉంది, వేషధారణ ఉంది దేవా అని చెప్పి దేవుడి దగ్గర ప్రార్థన చేస్తూ, అయ్యా ఈ మత్సరం నుంచి నన్ను విడిపించు, ఈ కపటం నుంచి నన్ను విడిపించు, ఈ అసూయ నుంచి నన్ను విడిపించు. ఇదేమి జారత్వం కాదండి అసూయ అనేటటువంటిది. వ్యభిచారం కాదు, దొంగతనం కాదు, నరహత్య కాదు, వేరే ఆస్తిని దొంగిలించడం కాదు. ఈ అసూయ నుంచి, ఈ మత్సరం నుంచి, ఈ వేషధారణ నుంచి, వీటి నుంచి నన్ను విడిపించు, ఇవి నాలో ఉన్నాయి అని చెప్పి దేవుడి సన్నిధిలో ఒప్పుకుంటూ ప్రార్థన చేయడం మొదలుపెట్టానండి. ఆ విధంగా ప్రార్థన చేస్తూ కళ్ళు మూసుకున్నప్పుడు దేవుడు అకస్మాత్తుగా ఒక మంచి దర్శనాన్ని నాకు ఇచ్చాడు. ఈ ప్రార్థన చేసేటప్పుడు దేవుడి సన్నిధిలో ఈ విధంగా నాలో ఉందయ్యా, నా జీవితంలో ఉందని చెప్పి ఒప్పుకున్నప్పుడు, ప్రార్థన చేసేటప్పుడు సడన్గా నేను కళ్ళు మూసుకునే ప్రార్థన చేస్తున్నా, దేవుడు మనకు మన అందరికి కూడా ఆత్మీయ నేత్రాలు అనేవి ఉంటాయి. ఈ కళ్ళు మాత్రమే కాదు, దేవుడు మనకు మనోనేత్రాలు కూడా ఇచ్చాడు. కొన్నిసార్లు ఏం చేస్తాడంటే దేవుడు ఆ కళ్ళని తెరుస్తాడు. తెరిచినప్పుడు నీకు దర్శనాలు అనేటటువంటివి కలుగుతాయి. దేవుడు నీతోటి దర్శనాల ద్వారా మాట్లాడతాడు.
కొన్నిసార్లు కలల ద్వారా మాట్లాడతాడు, కొన్నిసార్లు స్వరమిచ్చి మాట్లాడతాడు, కొన్నిసార్లు ప్రత్యేకమైనటువంటి పరిస్థితుల ద్వారా మాట్లాడతాడు. దేవుడు ఎప్పుడు కూడా ఈ బైబిల్లో కనిపించేటటువంటి దేవుడు మాట్లాడేటటువంటి దేవుడు.